అంటే అంటే అట్లెట్ల పోయినవో అంటే అంటే నా చిన్న ముచ్చట తీర్చకుండానే ఓతివో అంటే ఓ అంటే పొద్దున లేవంగానే డైలీ పిలిచి టిఫిన్ పెట్టేదానివి అంటే అంటే కుక్క పూట ఫుల్ మీల్స్ పెట్టకుండానే ఓతివో అంటే అంటే ఏంటో అంటే ఇప్పుడు నన్ను ఎవరు నీ లెక్క చూసుకుంటారు అంటే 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 ఇలా ఏడవాలరా.
అబ్బా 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 అబ్బా, ఏం యాక్టింగ్ డైరెక్టర్ గారు, పిండేశారు.
ఆయన నువ్వేంటి నారాయణ అంత ఎమోషన్ అయ్యావు?
మీ పెర్ఫార్మెన్స్కి సార్.
సార్, చచ్చిపోయిందని కొడుకు మొగుడు ఏడవకుండా పక్కింటో నేను ఏడమేంటి సార్?
అదేరా కల్ట్ అంటే, the rise of the cult, అదేరా పబ్లిక్ పల్స్ అంటే. ఎనీవేస్ నారాయణ డెడ్ బాడీకి ఏం కాస్ట్యూమ్ వేశారు?
సార్, యాస్టీ శారీ కట్టించి పైన వైట్లో తీసేస్తాం.
నో! తరతరాలుగా యుగ యుగాలుగా ఈ డెడ్ బాడీల పట్ల ఎందుకింత నిర్లక్ష్య ధోరణి? వీటన్నిటికీ చరమగీతం పాడాలి. పాడుతా, పాడిస్తా. స్విమ్ సూట్ వేసి.
సార్ సార్, డెడ్ బాడీకి స్విమ్ సూటా? ఇప్పుడు ఇప్పుడు కల్ట్ కామేశ్వరరావు అనిపించారు సార్.
అప్పుడు కానీ క్రిటిక్స్ ఘోరంగా క్రిటిసైజ్ చేయరు.
సార్ చాలా ఎగ్జైటింగ్గా ఉంది సార్. ఇదే మూడు టేక్ చేసేద్దాం సార్.
భోజనాలు వచ్చాయా?
వచ్చే సార్.
ముందా పని చేద్దాం. నారాయణ, దాని పేరేం పేరా?
సార్
కాస్ట్యూమ్ డిజైనర్ కోమలి, అది ఎక్కడా?
కోమలి గారు, డైరెక్టర్ గారు పిలుస్తున్నారు.
పైకి, ఇంకా పైకి పైకి.
సార్
హీరోయిన్కి ఏం డ్రెస్ ఇచ్చావు?
సార్, క్యారెక్టర్ బేసిక్గా నార్త్ నుంచి కదా, సీన్ ఏమో సాడ్ సీన్, మంచి ఘాగ్రా ఇచ్చి బ్యాంగిల్స్ అండ్ యాక్సెసరీస్ ఇంకా ఇయర్.
ఆపు ఆపు, సీన్ పేపర్ చూసావా?
మదర్ చనిపోతే హీరోయిన్ ఎమోషనల్ అయ్యే సీనే కదా.
సీన్ డెప్త్లోకి వెళ్ళరా? ఏం నారాయణ గారు వీళ్ళు ఇంకా మారరా?
అబ్బే కష్టం సార్.
ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే, అక్కడెక్కడో సప్త సముద్రాల అవతల బ్యాంకాక్ బీచ్ లో బికినీ వేసుకుని బంచిక్ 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 చేస్తున్న హీరోయిన్ కి మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికినీలో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, what a cult emotional scene sir.
<laughs> ఊరికనే అయిపోతారా కల్ డైరెక్టర్లు అంటే. పోపో బికినీ తీసుకురాపో.
మేడం రండి మేడం, వెళ్దాం రండి మేడం.
అస్సలు మీ పల్స్ని క్యాచ్ చేయడం, మీ స్టామినాని బీట్ చేయడం ఏ డైరెక్టర్ వల్ల కాదు సార్.
Sir bikini.
కొంచెం పెద్దగైనట్లేదు. ఒకసారి నువ్వు వేసుకొని చూపించు. Let's see how they look. Oh, I appreciate it. She skirt like me.
ఆ నాకుడేంటే, ఆ తాగుడేంటే?
అదివ్వు అది. ఆ డైరెక్టర్ గారిని ఏం చెయ్యాలంటే
ఓకే ఓకే, కూల్ కూల్, okay. ముందేమైందో చెప్పు.
నన్ను బికినీ వేసుకుని చూపించమంటాడా వాడు? Bloody senseless fellow. ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ ఇచ్చాడు అంతే. ఇండస్ట్రీకి ఐరన్ లగున్న అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు.
అయితే ఈ సినిమా కూడా మానేసావా? ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే. ఆ భార్గవగాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సొస్తుంది.
ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి. అందరి ముందు వదిలిపెడతారు.
మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే?
ఏమైంది?
బ్రేకప్.
అదేంటి హ్యాండ్సమ్లో సిక్స్ ప్యాక్లో వీరుడు ధీరుడు అన్నా?
బోర్ కొట్టుంటుంది.
ఏ బోర్ కొట్టడానికి వాడేదైనా చేస్తేనేగా.
చి చి చి.
పా, కనీసం కనీసం ముద్దు పెట్టడానికి కూడా రాదు వాడికి. ఛై, జఫాగాడు. ఒక అమ్మాయి ముద్దు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు, ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు. వీడంటే జాంకాయలాగా ఇక్కడ పెడతాడు. ఛై,
మరి రఘురామ్ గాడు అన్నీ బానే పెడతాడు, సెట్ అయిపోతాడన్నా.
ఆడు జాంకాయ 2.0. వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు.
మురళీగాడు
మురళీగాడు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే. అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా, తిన్నావా, బుజ్జి తుజ్జి బంగారు కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు. అండ్ ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నావు, ఏ కలర్ వేసుకున్నావు, ఏ డ్రెస్ వేసుకున్నావు, ఏ కలర్ వేసుకున్నావు, అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పించ్ అంటాడు. ఛే, వాడు మాటలు తప్ప చేతలు రావు. అందుకే బ్రేకప్ చెప్పేసా.
చేతలు అంటే?
శ్రీనుగాడు చేద్దాం చేద్దామంటాడే అది.
చిచి, అవును, అలా చేస్తే ఏమవుద్ది?
అది
ఇప్పుడేమైంది?
చెవిలో దూల తీరింది.
అది అంతే.
ఓహో,
సడన్గా లొకేషన్ చేంజ్ ఏంటే? ఇంట్లోనే తాగేవాళ్ళం కదా.
నాకిలా ఓపెన్గా తాగితేనే కిక్కబ్బా.
ఎస్, తొందరగా బీర్ ఓపెన్ చేయటమే. ఇటివ్వు.
ఆయన బియర్కి చియర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా. ఇప్పుడు దాకా ఎన్ని తాగా.
జానమన్, ఎవ్రీ మూమెంట్ ఒక ఫ్రెష్ బిగినింగ్లా ఉండాలి.
అవునవును, అమ్మాయిలం కదా, ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి.
Hey, good morning.
Good morning.
ఎక్కడికి వెళ్తున్నాం పాప?
గోవా వెళ్తున్నాం పాప.
What? గోవానా?
గోవానా?
ఇంకో 2 అవర్స్లో గోవాలో ఉంటాం.
ఏ, ముందే చెప్పుండొచ్చు కదా.
నేను చెప్పా, ఒకసారి ఫ్లాష్ కట్ వేసుకో. హలో, మ్యాటర్ చెప్పా.
హే ధన్య, వాట్సాప్. హే, నా పెళ్ళి.
అయితే వాట్సాప్లో విషెస్ పంపిస్తా, పడాయి.
ఏ ధన్య, నా పెళ్ళికి రావా ఏంటి?
ఏ పెళ్ళిలో ఏముంది, బొక్కలో ఎంజాయ్మెంట్.
డెస్టినేషన్ వెడ్డింగే గోవాలో ప్లాన్ చేసాం.
గోవానా? ఓసే పిడత మొహల్లారా, మనం గోవా వెళ్తున్నాం.
సరే,
ఆహాహా, అలా చెప్పావా?
అలా చెప్పావా?
ఎస్.